9 సార్లు పెంచారా లేదా? ఇలాంటి ప్రభుత్వం మీకు కావాలన్నా తమ్ముళ్ళు అని అడుగుతున్నా. నేను మీ ఆరోగ్యం కోసం మొబైల్ అంబులెన్సులు పెట్టాను, ఫీడర్ అంబులెన్స్ అని కూడా పెట్టాను. ఎక్కడన్నా మారుమూల గ్రామం ఉంటే రోడ్డు లేకపోతే స్కూటర్లోనే అంబులెన్స్ క్రియేట్ చేసి మెయిన్ రోడ్డు తీసుకొచ్చి అక్కడి నుంచి అంబులెన్స్ లో తక్కువ సమయంలో హాస్పిటల్ తీసుకుపోయే మార్గం వస్తే తమ్ముళ్ళు ఉందా ఈ రోజు? అది మళ్ళీ డోలీ వచ్చిందా లేదా? ఎవరైనా అనారోగ్యానికి గురైతే, ఎవరైనా ఆడబిడ్డలు హాస్పిటల్కి డెలివరీకి పోవాలంటే మళ్ళా జోళ్ళు గట్టి తీసుకొచ్చే పరిస్థితి వచ్చారు. ఇది చాలా బాధాకరం. నేనున్నప్పుడు ఈ ప్రాంతంలో గిరినెట్ తెచ్చాను, మొబైల్ టవర్లు పెట్టాను. మా తమ్ముళ్ళు కూడా టెక్నాలజీ అవైలబుల్లో ఉండాలి, గిరిజన ప్రాంతాలకు కనెక్టివిటీ ఇవ్వాలని పెడితే తమ్ముళ్ళు అవన్నీ అవుతున్నాయా? అల్లూరి సీతారామరాజు మ్యూజియం 500 కోట్ల రూపాయలతో 7D technology తీసుకొస్తే దాన్ని కూడా రద్దు చేసే పరిస్థితికి వచ్చారు. నేనున్నప్పుడు బాక్సైట్ ఆపేసావునా కాదా? మళ్ళీ తవ్వారా లేదా? ఏం చెప్పాలి? బాక్సైట్ ని లాటరైట్ ముసుగులో దోచుకున్న దొంగలు, భారతీ సిమెంట్కు తీసుకుపోయిన దొంగ ఈ జలగ జగన్ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. తమలో అన్నింటికంటే ముఖ్యం జీవో నెంబర్ 3. ఎవరిచ్చారు జీవో నెంబర్ 3? నేనే ఇచ్చా, అవునా కాదా అని అడుగుతున్నా మిమ్మల్ని. అంటే జీవో నెంబర్ 3 ద్వారా స్థానిక ఉద్యోగాలు ఇక్కడుండే గిరిజనులకు పెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఇప్పుడు ఇస్తున్నారా మీకు? ఇతను గిరిజన ద్రోహి అవునా కాదా? క్షమిస్తారా మీరు? జీవో నెంబర్ 3ని చేసిన వ్యక్తి, రద్దు చేసిన వ్యక్తికి ఓటేస్తారా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. ఆడబిడ్డలు మీ బిడ్డలకి ద్రోహం చేసిన వ్యక్తి ఓటేస్తారా తల్లి అని మిమ్మల్ని అడుగుతున్నా. మళ్ళీ హామీ ఇస్తున్నా, నేను వస్తానే జీవో నెంబర్ 3ని పోరాడి మళ్ళీ సాధిస్తా.
స్థానికులకే ఉద్యోగాలు ఇప్పిస్తానని చెప్పి మీకు తెలియజేస్తున్నా. ఇంకో గిరిజన ప్రాంతంలో ఎక్కడా రోడ్డు వేశాడా? గుంతలు పడ్డాయా లేదా? గోతులున్నాయా లేదా? ఆ గోతుల్లోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పూడుస్తారా లేదా? గట్టిగా చెప్పండి. అంటే మీ జీవితాల్ని చీకటి జీవితాలుగా చేసిన వ్యక్తి ఈ దుర్మార్గుడు. మాట్లాడితే నా గిరిజ